రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి తొమ్మిదవ తేదీ ఆదివారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్య వాగ్దానము కీర్తనల గ్రంథము నూట యాభైవ అధ్యాయము ఒకటవ వచనము. ఆయన పరిశుద్ధాలయమునందు దేవుని స్తుతించుడి. ఆమేన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, ఆయన పరిశుద్ధాలయమునకు వెళ్ళి స్తుతించే భాగ్యము దేవుడు మనకు ఇచ్చే గొప్ప స్థితి అయి ఉన్నది. మందసము నుండి మందిరము వరకు ఆయన సన్నిధిని నిరంతరము ధూపము వేస్తూ దేవుని ప్రజలు గొప్ప ఆశీర్వాదములను పొందుచున్నారు. అందుకే అలనాటి ఇశ్రాయేలీలు మందసమును వారి జనసమూహమునకు ముందు నడిపిస్తూ స్తుతులతోనూ వాద్యములతోనూ దేవునిని ఆరాధించుచు స్తుతించుట వలన ఎత్తైన కోటగోడలు, ప్రాకారములు దేవుని శక్తి ప్రభావములతో కూల్చివేయబడినవి. సముద్రము చీల్చివేయబడినది. ఎన్నో అద్భుతములు అరణ్యములో చూచిరి. గొప్ప మేళ్లను పొంది పాలు తేనెలు ప్రవహించు దేశమైన కనానులో ప్రవేశించిరి. అంతటి ప్రభావ మహత్యములు గలది ఆయన సన్నిధి. ఆనాడు మందిరము అనగా దేవుని మందసము. అందుకే ఆయన సన్నిధిలో అనగా పరిశుద్ధ దేవాలయంలో నిరంతరము స్తుతి ధూపము వేయాలి, ఆరాధన కొనసాగించాలి. ఆకాశమందు ఆసీనుడైన దేవాది దేవుడు మన ఆరాధనలను అందుకోవడానికి పరిశుద్ధాలయమును ఆయన నివాస స్థలముగా చేసుకుని ఉన్నారు. పరిశుద్ధాలయంలోనికి మనం అడుగు పెడితే మన జీవితాంతము కాపుదల ఇచ్చే రక్షకుని యొక్క బాహువులో సురక్షితముగా ఉండగల ధన్యతను కలిగి కొనసాగుదము. పరిశుద్ధాత్మ శక్తి వరములు పొందడానికి, పరిశుద్ధాత్మతో నింపబడడానికి యోగ్యతను కలిగి ఉండే దివ్యమైన స్థలము దేవుని మందిరము. ఆయన వాక్కులను వింటూ వాగ్దానములను పొందగల స్థితిని నెరవేర్చుకోగల విశ్వాస జీవితమును నిరంతరము అనుగ్రహిస్తూ ఉంది ఆయన సన్నిధి. కావున ఆయన పరిశుద్ధాలయములో ఎల్లప్పుడూ స్తుతించే ధన్యతను దేవాది దేవుడు మన ఎల్లరికూ అనుగ్రహించును గాక. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత.